Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్నవారు వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు మోడల్ ఛార్జింగ్ బ్యాటరీ ఆటో అండి. ఈ ఆటో కండిషన్ పరంగా అయితే చాలా బాగుందండి. బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు మోడల్ అండి. కేవలం నాలుగు నెలలు మాత్రమే అవుతుందండి ఈ బండి తీసుకొని. కంటిన్యూ ఫైనాన్స్ మీద అయితే ఈ బండి అయితే ఉందండి. ఓనరు డౌన్ పేమెంటు అరవై ఐదు వేలు కట్టారండి. నాలుగు ఈఎంఐలు కట్టారు. మంత్లీ ఈఎంఐ వచ్చేసి తొమ్మిది వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలండి. ఇంకా నలభై నాలుగు ఈఎంఐలు ఉన్నాయండి. నలభై నాలుగు కంతులు ఉన్నాయి. నెల కంతు వచ్చేసి తొమ్మిది వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలు. ఓనర్ అయితే నాలుగు కంతులు కట్టారు. ఇంకా ఒక కంతు కట్టుకోవాలి. ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు అకౌంట్లో వేసుకోవాలండి. ఆ ఒక కంతైనా ఓనర్ కట్టిస్తారు, లేదా మీరైనా కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. బండి అయితే టోటల్గా ఓనర్ అయితే లక్ష ఐదు వేల దాకా అయితే బండికి అయితే కట్టారు. నాలుగు ఈఎంఐలు కట్టారు, అరవై ఐదు వేల డౌన్ పేమెంట్ కట్టారు. టోటల్గా లక్ష ఐదు వేలు కట్టారు. ఓనర్ అయితే బండికి యాభై వేల రూపాయలు చెబుతున్నారు, ఎక్స్పెక్ట్ చేస్తున్నారు యాభై వేల దాకా. మిగతా మీరు కంటిన్యూ ఫైనాన్స్ కింద అయితే బండి అయితే మీరు కంటిన్యూ ఈఎంఐ కట్టుకోండి. ఓనర్ అయితే యాభై వేలు ఇవ్వమంటున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన అన్నమయ్య జిల్లా రాజంపేట, ఆంధ్రప్రదేశ్లో ఈ బండి ఉందండి. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను. వాట్సాప్ నెంబర్ ఎందుకంటే ఓనర్ అయితే మన దేశంలో లేడు, కోవిడ్లో ఉన్నాడు. అక్కడ మన కాల్స్ వెళ్ళవు కాబట్టి వాట్సాప్ ద్వారా మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. వాట్సాప్ కాల్ అయితే చేయండి. కాల్ చేసి మీరు డీటెయిల్స్ అనేది తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని ఫాలో చేయండి. అలాగే మీ వాట్సాప్ గ్రూపులో ఈ వీడియోని షేర్ చేయండి, మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.